అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. మనకు వేదాల్లో కావచ్చు, పురాణాల్లో కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు, అలాగే మనం జీవిస్తున్న జీవనంలో కూడా చాలా సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలన్నింటినీ ఈరోజు నివృత్తి చేయడానికి మనతో పాటుగా Mani Prasanna అమ్మవారు ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ ఆ, దశమహ విద్యల్లో సాత్వికంగా అమ్మవార్లు ఉంటారు. వాళ్ళందరినీ మనం ఇళ్లల్లో పూజించుకోవచ్చా అనేది చిన్న సందేహం అమ్మ.
సాత్వికంగా అసలు అమ్మవారు అంటేనే సాత్వికం.
ఉమ్.
ఎందుకు అంటే మనలో లేని ఏదైతే ఇంబ్యాలెన్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయో ఆ ఇంబ్యాలెన్స్ ఆఫ్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చేసేదే ఏదైనా పూజ అంటే. కాబట్టి సాత్వికంగా అంటే అసలు అమ్మ అంటేనే సాత్వికం. మనలో ఉన్న అదేదైతే చూడండి పైశాచిక లక్షణాలు కానీ రాక్షస లక్షణాలు కానీ వాటన్నిటినీ తీసేసి దేవతా లక్షణం అంటే మాతృత్వము, ఆ ప్రేమతత్వం, రియలైజేషన్ ఇవన్నీ ఇచ్చేదే అమ్మ యొక్క తత్వం.
ఉమ్.
కాబట్టి తప్పకుండా అందరూ దశమహావిద్యల్ని పూజ చేసుకోవచ్చు. పైగా ఈ దశమహావిద్యల్ని పూజ చేసుకోవడం ద్వారా ఏమొస్తుంది అని అంటే అమ్మవారిని పది రకాలుగా అంటే ఏంటి అంటే అమ్మ అసలు ఎలా పుట్టారు ఈ పది విద్యలు అని ప్రశ్నించుకుంటే కైలాసంలో శివపార్వతులు ఇద్దరు అంటే అప్పుడు సతీదేవిగా ఉన్నప్పుడు సతీదేవి శివుడు కూర్చుని ఉంటారట. ఆ కూర్చుని ఉన్నప్పుడు శివయ్యని వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటూ ఉంటే అందరూ అటు నుంచి చాలా కోలాహలంగా వెళ్తూ ఉంటారట దేవతలందరూ.
ఉమ్.
ఎక్కడికి అందరూ వెళ్ళిపోతున్నారు అని ఈవిడ అడుగుతుందిట వెళ్ళి. అడిగేసరికి అక్కడ ఒక ఒకళ్ళు చెప్తారట, అదేంటమ్మా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, మీ నాన్నగారు దక్ష ప్రజాపతి అక్కడ యజ్ఞం చేస్తున్నారు, ఆ యాగానికి మమ్మల్ని అందరినీ పిలిచారు, మేమందరం వెళ్తున్నాం, పెద్ద కూతురు నువ్వు రావట్లేదేమిటి అని అడుగుతారట. అడగగానే అదేంటి నాకు అసలు యజ్ఞం జరుగుతున్నట్టే తెలియదు అని చెప్పేసి అనుకుని, కానీ ఒక్క నిమిషంలో మళ్ళీ అమ్మ ఏంటంటే శాంతమైపోయి, అయ్యో మా నాన్న నన్ను పిలవాలా ఏంటి, తెలిసింది కదా ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి శివయ్యని అడుగుతుందిట.
ఉమ్.
నేను ఇలా వెళ్తాను మా నాన్నగారికి యజ్ఞం, మన ఇద్దరం వెళదామని ఫస్ట్ అడుగుతుంది. ఆయన చెప్తారట, వద్దమ్మా మన పిలవలేదు కదా అని, పోనీ మీరు ఉండిపోండి నేను వెళ్తాను అని అన్నప్పుడు శివుడు చెప్తాడట, అలా కాదు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, ఈరోజు నువ్వు నా భార్యవి ఆయన కూతురు కాదు కాబట్టి వెళ్ళొద్దు అంటే, అక్కడ అంతమంది ఉన్న పెద్ద కూతురు లేదంటే ఆయనకి బాగోదు, కాబట్టి నా తండ్రి అంత యాగం చేస్తూ మర్చిపోయి ఉండొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి వినట్లేదు. ఇంకా ఇద్దరికి వాదోపవాదాలు అవుతున్నాయట. ఆ వాదోపవాదాలు ఎప్పుడైతే అవుతున్నాయో శివుడు ఇంకొద్దు ఇక్కడ ఉంటే గొడవ పెద్దదవుతుందని ఆయన లేచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అమ్మకి చాలా కోపం వస్తుంది. ఏంటి అంటే నన్ను తిరస్కరించాడు, ఎలా తిరస్కరించాడు అని అంటే శివుడు అంటే శక్తి ఉంటేనే శివుడు శివుడు అయ్యాడు, శక్తి లేకపోతే శివుడు కూడా శవమే.
హ్మ్.
అలాంటప్పుడు నన్ను తిరస్కరించి వెళ్తాడా అన్న కోపంతో ఆవిడ ఏం చేసింది అంటే పది వైపులా అంటే అష్ట దిక్కుల్లో ఎనిమిది విద్యలు, కింద పైన ఆయన కదలకుండా ఏంటి అంటే ఊర్ధ్వముఖం అధోముఖం రెండు మొత్తం అంతా కలిపి దశ మహావిద్యలు. ఈ దశ మహావిద్యలే అమ్మవారి యొక్క స్వరూపం. ఒక్కొక్క విద్య ఒక్కొక్క రకంగా మనని మోక్షానికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ఈ విద్యలు ఎక్కడున్నా ఎప్పుడైనా హాయిగా చేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకోవడం వల్ల ఏంటి అంటే పది విద్యలు చేస్తే పది రకాలుగా ఆ శివయ్యని ఎలా అయితే రక్షణ ఇచ్చిందో మనకు కూడా అదే విధంగా రక్షిస్తుంది. అంతేకాకుండా ఒక్కొక్క విద్య మనకి ఇహలోకంలో భోగంతో పాటు పరలోకంలో మోక్షాన్ని ఇచ్చే విద్యలు. కాబట్టి మోక్ష ప్రాప్తి కోసం లేదా ఆత్మ ఏదైతే ఉందో సాక్ష సాక్షాత్కార సిద్ధి కోసం లేదా మన ఎమోషన్ బ్యాలెన్స్ కోసం దేనికోసమైనా సరే ఈ విద్యలు మనకి చాలా చాలా ముందుకు తీసుకువెళ్తాయి.
అలాగే అమ్మ, ఈ దశమహ విద్యలు అనేవి ఎలా చేసుకోవాలి అంటారు? ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది?
దశమహావిద్యల్ని ఏ విధంగా పూజ చేసుకోవాలి అంటే వాళ్ళందరూ అమ్మలు కాబట్టి మన గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు ఏ మార్గంలో ఉన్నారో ఆ మార్గం ప్రకారం గురువు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాళ్ళ ఆజ్ఞ అనుసరించి ఆ విధంగా ఎవరి దగ్గర అయితే దీక్ష తీసుకున్నామో వాళ్ళు చెప్పిన ప్రకారం మనం ఆ విద్యల్ని చేసుకోవాలి.